నేను నా ఎనిమి ఎపిసోడ్ 20. అవును ధ్రువ్, అసలు నాతో ఎందుకు మాట్లాడడం మానేశావు? ఎందుకు నా మీద అంత కోపం నీకు అని అడిగిన అక్కి ప్రశ్నకి, బాబోయ్ ఇప్పుడు కానీ ఆ విషయం చెప్పానంటే ఇంకేం లేదు, నాకు డివోర్స్ ఇచ్చినా ఇస్తుంది అని మైండ్ వాయిస్ వేసుకొని, బంగారం ఇప్పుడు అవన్నీ ఎందుకే అంటాడు ధ్రువ్. అబ్బా చెప్పొచ్చు కదా ధ్రువ్. బేబీ అదేదో నా బుద్ధి తక్కువ అయ్యి అప్పుడు అలా ఆలోచించానే, దాన్ని మళ్ళీ ఇప్పుడు తవ్వుకుంటే మన మధ్య మనస్పర్ధలు తప్ప ఇంకేమైనా ఉంటాయా చెప్పు. అది కూడా నిజమేలే అని ధ్రువ్ మొహం వైపు చూస్తూ, నేను బాధపడి మన మధ్య మనస్పర్ధలు వచ్చే అంత పిచ్చిగా నా గురించి ఆలోచించావా అని కోపంగా అతడి కళ్ళలోకి చూస్తుంటే, అబ్బా అక్కి, ఇప్పటి వరకు నువ్వు ఇండియన్ వైఫ్ లిస్టులో చేరలేదు అనుకున్నా, కానీ ఇదిగో ఈ ప్రశ్న అడిగి వాళ్ళలో చేరిపోయావులే. అంటేనా ఒక విషయం చెప్తే దాన్ని కాలికి వేస్తే మెడకి, మెడకి వేస్తే కాలికి వేయడం చేసి గొడవ పెట్టుకోవడం ఈ వైఫ్లకి బాగా అలవాటు కదా. ఏ నిన్ను అంటూ అతని గుండెల మీద కొడుతూ, ఇదిగో ఏ విషయమైనా మాట్లాడు, కానీ ఇది మాట్లాడితే మాత్రం కమెంట్ సెక్షన్లో నిన్ను గట్టిగా వాయించేస్తారు, జాగ్రత్త. అసలే కథలు వినే వాళ్ళలో సగానికి పైగా వైఫ్లే ఉన్నారు మరి. అమ్మో భయం వేస్తుందే మరి నాకు అని ధ్రువ్ వెటకారంగా అనేసరికి, ఏ నిన్ను నిజంగా తిట్లు దండకంతో చంపేస్తారు ఇలా మాట్లాడితే. పూరక్కి, అందులో సగం మంది నా ఫ్యాన్సే ఉన్నారు తెలుసా. ఓహో నీకు అలా అర్థమైందా? సగానికి సగం మంది మొదట్లో నీ బిహేవియర్ చూసి నిన్ను తిట్టిన వాళ్ళే ఉన్నారు అని పుసుక్కుని నవ్వేస్తుంది అక్కి పాప. ఆమె నవ్వుకి ఉక్రోషంతో ఆమె నడుం మీద ఉన్న చేతితో ఒక్కసారిగా గిచ్చేస్తాడు ధ్రువ్. అతను ఉన్న పలంగా అలా చేసేసరికి బెడ్ మీద ఒక్కసారిగా ఔచ్ అంటూ జంప్ చేస్తుంది ఆకాంక్ష. అబ్బా ఈడియట్, ఏం చేసావో తెలుసా అసలు? లేకపోతే ముగుడు మీద సెటైర్స్ వేసి నవ్వుతావా? ధ్రువ్ కొడతా ఇలా మాట్లాడితే అనడంతో ధ్రువ్ ఇప్పుడు చిలిపిగా ఆమె నడుం ప్రెస్ చేసేసరికి అబ్బా అంటూ నొప్పికి అరుస్తుంది. ఆమె అరుపుకి ఏమైందక్కి అని కంగారుగా అడుగుతాడు ధ్రువ్. ఏమో నొప్పొచ్చింది ధ్రువ్ అని నైట్ డ్రెస్ టాప్ పైకెత్తి చూసేసరికి ధ్రువ్ గిల్లిన దగ్గర ఎర్రగా కమిలిపోయి ఉంటుంది. అది చూడగానే ఆకాంక్ష ఏడుపు మొహం వేస్తే ధ్రువ్ మనసు విలవిల్లాడుతుంది. ఆ కమిలిన మచ్చ మీద టచ్ చేస్తూ, సారీ బంగారం, ఇలా అవుతుంది అనుకోలేదే అనేసరికి పో ధ్రువ్ అంటూ అలకపాన్ పెక్కుతుంది హీరోయిన్. ఆమెని వెనకగా హత్తుకొని, బేబీ ప్లీజ్ రా, కావాలని చేయలేదే నేను, సారీ బంగారం. ఆమె నుంచి ఎలాంటి రెస్పాన్స్ ఉండదు. నా బంగారం కదా, నా అక్కిగాడు కదా, నాతో మాట్లాడతాడు ఇప్పుడు కదా అక్కిలు అని ధ్రువ్ బుజ్జగిస్తుంటే ముసి ముసి నవ్వులు నవ్వుకుంటూ ఆ బుజ్జగింతలు ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. పాపం అక్కి ఇలా చేస్తుందని తెలియని ధ్రువ్ మాత్రం ఆమెని బ్రతిమలాడుతూనే ఉంటాడు. ఒక 5 నిమిషాలు ప్యాంపర్ చేశాక ఎందుకో ఎదురుగా చూసిన ధ్రువ్కి అక్కడ ఎదురుగా అద్దంలో ఆమె నవ్వుతూ ఉండడం కనిపించి, అమ్మ దొంగదానా, కావాలని అలిగినట్టు నటించావా?
అని మనసులో అనుకొని అమాంతం ఆమెని ఇటువైపుగా తిప్పుకొని ఇద్దరి పెదవులు కల్పిస్తాడు. ఆ హఠాత్ పరిణామంకి అక్కి ఒక్కసారిగా షాక్ అయినా కాసేపటికి తేరుకొని పతి ఇస్తున్న మధురమైన ముద్దుకి ఆమె సహకారం అందించడం మొదలు పెడుతుంది. ముద్దుతో మొదలైన ఆ యుద్ధం ముద్దుతోనే ఆపకుండా పెదవులు వీడి మెడవంపుల్లోకి వచ్చి అక్కడ ఒక ప్రేమ గుర్తు, ఆమె కాలర్ బోన్ దగ్గర మరొక ప్రేమ గుర్తు చేసి వదిలి ఆమె వలువలు వేరు చేసి శృంగార క్రీడ మొదలు పెడతాడు ధ్రువ్. నేను కూడా ఏమీ తక్కువ కాదు అన్నట్టు అతనికి బాగానే సహకారం అందిస్తుంది ఆకాంక్ష. అలా ఎప్పుడు నిద్రపోయారో తెలీదు కానీ చాలా ఆలస్యంగా అయితే నిద్రపోయారు. ఉదయం 6 గంటలైంది. ధ్రువ్ ఫోన్ అదే పనిగా రింగ్ అవుతుంటే ఆకాంక్షని చుట్టుకొని ఉన్న అతని కుడి చెయ్యి తీసి నిద్రమత్తులోనే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. నార్మల్గా కాల్ అనుకొని లిఫ్ట్ చేసిన అతను ఫోన్ చెవి దగ్గర పెట్టబోయేసరికి వీడియో కాల్లో మెడ వరకు దుప్పటి ముసుగు వేసుకొని ధ్రువ్ని గట్టిగా హత్తుకుని పడుకున్న ఆకాంక్ష నేత్రకి కనిపించగానే ఆమె కళ్ళు ఈర్ష్యతో నిండిపోయి, ధ్రువ్ ఇది వీడియో కాల్ అని గట్టిగా అరుస్తుంది. ఆ మాటకి ధ్రువ్కి ఉన్న కాస్త మత్తు వదలడంతో, ఏ ఛీ, కొంచెమైనా కామన్ సెన్స్ ఉందా నీకు? ఒక పెళ్ళైన మగాడికి పొద్దు పొద్దునే వీడియో కాల్ చేస్తావా అని గట్టిగా తిట్టేసి ఫోన్ కట్ చేస్తాడు. ఆ మాటకి నేత్రకి ఉక్రోషం ఎక్కువైపోయి, ఇదంతా ఆకాంక్ష వల్లనే, దానివల్లనే ధ్రువ్ నన్ను తిట్టాడు అని అనుకొని మళ్ళీ ఆకాంక్షని ఏదో ఒకటి చేయదలిచి పన్నాగం పనడానికి రెడీ అయిపోతుంది. ఒసే ఉరుమురుమి మంగళం మీద పడ్డట్టు ఇప్పుడు నిన్ను ఆకాంక్ష ఏం చేసిందే దొంగ సచ్చిందానా? నిద్రమత్తులో ఉన్న ఆకాంక్షకి ధ్రువ్ మాటలు వినిపించి, ఏమైంది ధ్రువ్ అని అడుగుతుంది మత్తుగానే. ఏం లేదులే అక్కి, నువ్వు బజ్జో అంటూ మళ్ళీ ఆమెని హత్తుకొని నిద్రలోకి జారుకుంటాడు ధ్రువ్. మరో 3 గంటలు శుభ్రంగా నిద్రించి ఆరాంగా లేచి ఫ్రెష్ అవుతారు ఇద్దరు. ఈలోపు లక్ష్మి రావడం, వీళ్ళ కోసం టిఫిన్ చేసేయడం అయిపోయాక ఇల్లు మొత్తం క్లీన్ చేస్తూ ఉంటుంది. ఆ రోజు షూట్ ఇద్దరికి 3 PMకి అవ్వడంతో కిందకొచ్చి బ్రేక్ఫాస్ట్ చేసేస్తారు ఇద్దరు మాట్లాడుకుంటూ. అలా తినేసి ఇద్దరు కొంచెం సేపు ఆ రోజు స్క్రిప్ట్ చూసుకొని 1కి అంతా లొకేషన్కి స్టార్ట్ అవుతారు. ఇద్దరు ఒకే కార్లో వెళ్లడంతో వాళ్ళని ట్రాఫిక్ దగ్గర చూసిన రిపోర్టర్స్ వాళ్ళని ఫాలో అవుతూ వెళ్తారు. ఇద్దరు లొకేషన్ దగ్గర కార్ పార్క్ చేసి లోపలికి వెళ్తున్నప్పుడు ఫొటోస్ తీసేసి వాటిని మళ్ళీ ఇంటర్నెట్లో పెట్టేస్తారు. లొకేషన్కి వెళ్ళగానే మేకప్, హెయిర్ స్టైల్ అంటూ బిజీ అయిపోతారు ఇద్దరు. ఇంకా ఫోన్ తీసి సోషల్ మీడియా ఓపెన్ చేసే తీరికే ఉండదు. అలా ఈవినింగ్ 7కి కాస్ట్యూమ్ చేంజ్ సమయంలో అక్కడ క్రూకి కాస్త సమయం దొరకడంతో అందరూ ఫోన్లు ఓపెన్ చేసేసరికి అందరి మొబైల్స్లో ఒకటే న్యూస్ కనిపించగానే అందరూ ఒకరు మొహం ఒకరు చూసుకొని ఈ న్యూస్ ధ్రువ్ చూస్తే అసలు పరిస్థితి ఏంటా అని ఆలోచిస్తూ ఉంటారు. వీళ్ళ ఆలోచనలకి వ్యతిరేకంగా మొబైల్లో న్యూస్ చూసిన ధ్రువ్ అందులో ఒక పిక్ అతడికి బాగా నచ్చడంతో దాన్ని డౌన్లోడ్ చేసి ఆకాంక్షకి వాట్సాప్ చేస్తాడు. ఆమె కూడా ఆ న్యూస్నే చూస్తూ ఉండడంతో వాట్సాప్ నోటిఫికేషన్లో ధ్రువ్ పేరు చూడగానే హెయిర్ డ్రెస్సర్కి 1 minute అని చెప్పి పక్కకి వెళ్ళి మెసేజ్ ఓపెన్ చేసేసరికి అందులో ఆ పిక్, దాని కింద పిక్ లుక్స్ టూ క్యూట్ కదా బేబీ అని ఉండేసరికి నిజంగానే ఆ పిక్ చాలా క్యూట్గా అనిపిస్తుంది అక్కికి కూడా. ఆ పిక్ ఎలా ఉంది అంటే, ఆకాంక్ష కార్ డోర్ వేస్తుంటే ఆమెకి ముందు నిల్చుని ఆమె చీర ఆమె ఇయర్ రింగ్కి పట్టేయడంతో దాన్ని తీస్తున్నాడు ధ్రువ్. క్యూట్ లవ్ బర్డ్స్ ఎలా ఉంటారో అలా ఉంది ఆ పిక్. చూడగానే ఆ పిక్ ఆకాంక్షకు కూడా నచ్చేసినా అలా చెప్తే ధ్రువ్ ఇంకా ఓవర్ అయిపోతాడు అని, పిచ్చి టేస్ట్ ధ్రువ్ నీది, అసలేం బాలేదు ఆ పిక్ అని రిప్లై ఇచ్చి ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటే, ఏయ్ చి దొంగదన కావాలని చేస్తున్నావు కదా అని మళ్ళీ రిప్లై ఇస్తాడు ధ్రువ్. అదేం లేదే, నిజంగానే నాకు ఆ పిక్ నచ్చలేదు ధ్రువ్ కన్నా అని ఆమె మెసేజ్ చేస్తే ఆ ధ్రువ్ కన్నా దగ్గరే అతని మనసు స్ట్రక్ అయిపోతే నరేంద్ర వచ్చి షూట్ స్టార్ట్ అవుతుంది సార్ అని చెప్పడంతో ఈ లోకంలోకి వచ్చి ఆ పిక్ని నరేంద్ర మొహం ముందు పెట్టి ఎలా ఉంది పిక్ అని అడుగుతాడు. వావ్ చాలా బాగుంది సార్, మీరు మేడం చాలా క్యూట్గా మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు అని కళ్ళల్లో మెరుపులతో నరేంద్ర చెప్తే, హా నాకు తెలుసులే కానీ నువ్వు వెళ్ళి డైరెక్టర్కి చెప్పు అని ఏదో చెప్పి నరేంద్రని అక్కడి నుంచి పంపించేశాడు. నరేంద్ర వెళ్తూ, ఈయన అసలు నన్ను పిక్ ఎలా ఉందని అడగడం ఎందుకో మళ్ళీ నాకు తెలుసు అంట, ఛ ఈయన గారికి తిక్క మామూలుగా లేదు, ఆకాంక్ష మేడం కాబట్టి ఈయన గారి తిక్కని భరిస్తున్నారు, అయినా ఏ మాటకా మాట, ఇద్దరూ ఎంత బాగున్నారో, నేను నా శ్రావ్య పాపతో ఎప్పుడు ఇలాంటి పిక్స్ దిగుతానో అనుకుంటూ వెళ్ళి ధ్రువ్ చెప్పిన విషయం డైరెక్టర్కి చెప్తాడు నరేంద్ర. డైరెక్టర్ ఆ విషయం వినగానే గుటకలు మింగుతూ ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళి ఆ విషయం చెప్పగానే రంకెలు వేయడం మొదలు పెడతాడు ఆ ప్రొడ్యూసర్. సార్ ప్లీజ్ నెమ్మదిగా మాట్లాడండి, అరవకండి, ధ్రువబాబు గురించి మీకు తెలుసు కదా, ఆయన కోపం వస్తే ఇంకంతే. ఏంటయ్యా అలా మాట్లాడతావు, ఎంత హీరో అయితే మాత్రం ఇలా ఎప్పుడు పడితే అప్పుడు షూట్ క్యాన్సిల్ చేయాలంటే ఎలా, నాకెంత ఖర్చు అవుతుందో మీకు ఏమైనా తెలుసా అని ప్రొడ్యూసర్ అరుస్తూ ఉంటే, ఎన్నిసార్లు క్యాన్సిల్ చేయమన్నాను నేను షూట్ని అని బేస్ వాయిస్తో అప్పుడే అక్కడికి వచ్చిన ధ్రువ్ అడిగేసరికి ధ్రువ్ని అక్కడ చూసిన ప్రొడ్యూసర్ నోట మాట కరువయ్యి భయంతో చెమటలు పడుతుంటే ఆ భయాన్ని అలానే లోపల దాచుకొని, ఏంటి ధ్రువ్ ఇప్పటికిప్పుడు షూట్ క్యాన్సిల్ చేయాలంటే నాకు బోలెడు ఖర్చు అవుతుంది, ఆ ఖర్చు ఎవరు భరిస్తారు, నువ్వు భరిస్తావా అని ప్రొడ్యూసర్ పొగరుగా అనేసరికి ధ్రువ్ కోపంగా డైరెక్టర్ అని పిలిస్తే, ఆహా కాదు కాదు అరిస్తే అతడి దగ్గరకు వస్తాడు డైరెక్టర్. ఈ కథ నీదా లేకపోతే వాడిదా ప్రొడ్యూసర్ అని ధ్రువ్ గట్టిగా అడిగేసరికి, నాకదే ధ్రువ్ బాబు అంటాడు డైరెక్టర్. అయితే ఇప్పటి నుంచి ఈ సినిమాని నేను ప్రొడ్యూస్ చేస్తాను, మీకు ఇది ఓకేనా అని ప్రొడ్యూసర్ని చూస్తూ డైరెక్టర్ని అడుగుతాడు ధ్రువ్. ఆ మాటకి డైరెక్టర్తో పాటు అక్కి ఇంకా క్రూ అంతా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటే ప్రొడ్యూసర్కి కోపం నషాలానికి వెళ్ళిపోయి, రే ధ్రువ్ ఎంత ధైర్యం రా నీకు అని మాట జారుతాడు ప్రొడ్యూసర్. ఆ మాటకి ధ్రువ్ మోము ఎర్రగా అయిపోతే, మాటలు తిన్నగా రానివ్వండి ప్రొడ్యూసర్ గారు, మీరిలా మాట్లాడడం అస్సలు బాలేదు, మాట్లాడే ముందు కొంచెం ఆలోచించండి అని కోపంగా అరుస్తుంది ఆకాంక్ష.
హే నువ్వుండవే, నువ్వే ఒక పెద్ద బోకుదానివి, మళ్ళీ నాకు చెప్తున్నావా నీతి కబుర్లు అని అతడు దరిద్రంగా మాట్లాడి మళ్ళీ వెటకారంగా నవ్వుతూ, ఓ అవును ఇందాకే చూసా, వాడికి నీకు ఎఫ్ఐఆర్ ఉందంటగా, అందుకేనా వాడిని వెనకేసుకొస్తున్నావు, వాడి పక్కలోనేనా లేకపోతే మాకు కూడా ఛాన్స్ ఉందా అని మాట పూర్తి చేసేలోపే అతడి దవడకి ధ్రువ్ చేయి తగిలి నాలుగు పళ్ళు రాలిపోతాయి. ఆ ప్రొడ్యూసర్కి ఒక్క క్షణం ఏం అర్థం కాక అలా బ్లాంక్గా ఉండిపోతే, అకీ కమ్ here అని ఆమెని అక్కడికి పిలిచి ఆమె అక్కడికి వెళ్ళాక నీ చొప్పుతి అని అంటాడు. అక్కీకి అర్థం కాక చూస్తుంటే నీకే చెప్పింది నీ చెప్పుతి అని కొంచెం గట్టిగా చెప్పేసరికి ఆకాంక్ష కూడా అతడు చెప్పినట్టే చెప్పుతీస్తుంది. దాంతో వీడి చెంప చెల్లుమనిపించు అని చెప్పేసరికి, ధ్రువ్ ఇప్పుడు అవసరమా? నీకు అవసరం లేకపోవచ్చు, నా భార్యను ఎవడైనా ఏమైనా అంటే వాడిని చెప్పుతో కొట్టే అవసరం నాకుంది అని ధ్రువ్ కోపంగా అరిస్తే అక్కడ ఎక్సెప్ట్ నరేంద్ర, శ్రావ్య అందరూ భార్య అన్న పదం దగ్గరే ఆగిపోతే just do what I say అని మళ్ళీ అతను అరిచేసరికి ఆకాంక్షకి అతన్ని కొట్టాలని లేకున్నా ధ్రువ్ అరుపుకి భయపడి అతన్ని కొట్టేస్తుంది. ఆమె దెబ్బకి ఇంకో పన్ను ఊడిపోతే ధ్రువ్ దెబ్బకి షాక్లోకి వెళ్ళిన ప్రొడ్యూసర్ ఆకాంక్ష దెబ్బకి షాక్లో నుంచి బయటకొచ్చి, నన్నే కొడతారా, మీ ఇద్దరిని ఊసలు లెక్కించేటట్టు చేయకపోతే నా పేరు గన్నయ్యనే కాదు అని పోలీసులకి ఫోన్ చేస్తాడు ప్రొడ్యూసర్ గన్నయ్య. చెయ్, నేను చూస్తా ఎవరు ఊసలు లెక్క పెడతారు అని ప్రొడ్యూసర్కి చెప్పి, నరేంద్ర ఫస్ట్ నుంచి ఇక్కడ జరిగిందంతా వీడియో తీసావు కదా అని నరేంద్రని అడుగుతాడు ధ్రువ్. ఎస్ సార్, మీరు చెప్పినట్టే మొదటి నుంచి వీడియో తీశాను అంటాడు. అక్కడికి వచ్చేటప్పుడే గొడవ పెద్దదవ్వుద్ది అని ఊహించి నరేంద్రని వీడియో తీయమంటాడు ధ్రువ్. వీడియో అనగానే ప్రొడ్యూసర్ కాస్త చంకి అతడు అన్న మాటలకి అతన్నే జైల్లో వేస్తారు అని అర్థమయ్యి ఫోన్ పట్టుకుని చూస్తాడు. ఏంటి భయం వేస్తుందా అని ధ్రువ్ వెటకారంగా నవ్వుతూ అడిగితే ఉక్రోషంగా చూస్తాడు ప్రొడ్యూసర్. నువ్విప్పుడు చేసేదేం లేదు, కానీ నా ఈగో మీద కొట్టినందుకు ఈ కథ నాకు ఇచ్చేసి మూసుకొని ఇక్కడి నుంచి దొబ్బే అంటాడు. ఏయ్ ఎక్కువ చేయకు, నేను ఎందుకు ఇస్తాను స్టోరీ, అంత పిచ్చోళ్ళ ఉన్నానా? ఓకే అయితే ఈ సినిమాలోంచి నేను నా వైఫ్ ఆకాంక్ష తప్పుకుంటున్నాం అని ఫుల్ యాటిట్యూడ్తో ధ్రువ్ చెప్పేసరికి ప్రొడ్యూసర్ నవ్వుతూ, అగ్రిమెంట్ బ్రేక్ చేసి వెళ్తే నువ్వే నాకు డబుల్ అమౌంట్ పే చేయాలి అని వెటకారంగా అంటాడు. ఆ మాటకి ధ్రువ్ నవ్వు ఆపుకోలేక పుసుక్కుని నవ్వేసి, రే అసలు అసలు నువ్వెలా ప్రొడ్యూసర్ అయ్యావరా ఇంత దేడుబుర్రతో అని పడి పడి నవ్వుతున్న ధ్రువ్ని చూస్తుంటే గన్నయ్యకి ఎక్కడో మండిపోయి చూస్తున్నాడు. సార్ అగ్రిమెంట్లో 7th point ఒకసారి గుర్తు చేసుకోండి అంటాడు ఆ ప్రొడ్యూసర్ పిఏ. నాకేం గుర్తు రావట్లేదురా, నువ్వే చెప్పావు అని గన్నయ్య విసుక్కునేసరికి, ఇలా ఏదైనా పెద్ద ఎత్తున గొడవ జరిగినా లేకపోతే వాళ్ళ పరువుకి ఎవరైనా నష్టం కలిగించినా సినిమాలోంచి వితౌట్ పే వాళ్ళు తప్పుకోవచ్చని ఉంది సార్ అని ఆ పిఏ చెప్పేసరికి గుండె జారి పుట్టలోకి వచ్చేస్తుంది గన్నయ్యకి. ఆ పిఏ ఎంత చిన్నగా మాట్లాడినా ఆ విషయం ధ్రువ్కి వినిపించడంతో, చూసావా, నీ పిఏకున్న తెలివి కూడా నీకు లేదేంట్రా బుర్ర తక్కువ వెదవా అని పడి పడి నవ్వుతాడు ధ్రువ్. ఆ మాటకి ఇంకా ఉక్రోషం వస్తుంది గన్నయ్యకి. ఇప్పుడు గన్నయ్య పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యిలా తయారయ్యింది. ధ్రువ్కి స్టోరీ ఇచ్చేసినా అతనికే లాస్. అలా అని సినిమా మొత్తం ఇప్పుడు మళ్ళీ వేరే వాళ్ళతో తీయాలి అంటే ఇంకా ఎక్కువ ఖర్చు అవుతుంది. సార్, నాకు తెలిసినంత వరకు సినిమా రైట్స్ ఇచ్చేయడం బెటర్. మళ్ళీ సినిమా తీయాలన్నా ధ్రువ్ సార్ ఒక్క మాట చెప్తే ఈ సినిమా చేయడానికి ఎవరూ ముందుకు రారు, మనకి చాలా లాస్ అవుతుంది అని పియ్య అనేసరికి అది కూడా నిజమే అనిపించింది గన్నయ్యకి. ఏం ఆలోచించుకున్నావు గున్నయ్య? అదే అదే గన్నయ్య అనేసరికి అక్కడ అందరూ ఫక్కున నవ్వేస్తారు. ఇక గన్నయ్య ఏం చేయలేక నీకే ఇచ్చేస్తాను అని అంటాడు తల వంచుకొని. అప్పటికి కానీ ధ్రువ్ ఈగో సాటిస్ఫై అవ్వదు. నరేంద్ర, పేపర్స్ రెడీ చేసి తీసుకురా అని ధ్రువ్ అనడంతో, సార్ ఇప్పటికిప్పుడంటే యా నాకు అర్థమైంది, ఎల్లుండికి రెడీ చేసి ఉంచు, గన్నయ్య గారు వచ్చి సంతకం పెడతారు అని చెప్పి బేబీ దా అని ఆకాంక్ష నడుం చుట్టూ చేయివేసి తీసుకొని వెళ్ళిపోతాడు. ఆకాంక్ష మాత్రం షాక్లో అతని ఫేస్ చూస్తూనే నడుచుకుంటూ వెళ్తుంది. ఏమైంది బేబీ అలా చూస్తున్నావు అని కార్ డోర్ తీస్తూ అడుగుతాడు. ఏంటి ధ్రువ్ ఇదంతా, ఎందుకు చేసావలా? లేకపోతే వాడికి ఎంత ధైర్యం ఉంటే నిన్ను అలా అంటాడు. అక్కడే నాకు మండింది. వాణ్ణి కొట్టినా నాకు సాటిస్ఫాక్షన్ రాలేదు, అందుకే. సరేలే కానీ ఈ అవతారంలో ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఇంటికేనా? కాదుగా, స్పెషల్ ప్లేస్కి. అందుకే వాడిని షూట్ క్యాన్సిల్ చేయమని అడిగితే వాడు ఓవర్ చేశాడు అని స్టీరింగ్ని గట్టిగా పట్టుకొని మొహం ఎర్రగా చేసుకుంటుంటే, సరే సరే ఇక వదిలే అతని గురించి అని అతని భుజం మీద తల వాల్చుతూ, ఏంటో అయ్యగారు భలే హుషారుగా ఉన్నారే అంటుంది. నా బేబీతో టైం స్పెండ్ చేయాలి అనిపించింది అందుకే. ఆహా, అందరికీ తెలిసిపోతుందిగా ఇప్పుడు మనం మ్యారీడ్ అని. తెలియాలనే కదనే చెప్పింది. ఇప్పటికైనా మనకు కొంచెం ప్రైవసీ దొరికితే బాగుండుదురు. మనం సెలబ్రిటీసే, ప్రైవసీ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఎంత సెలబ్రిటీస్ అయినా కూడా మనకి ప్రైవేట్ లైఫ్ ఉంటుంది కదరా. ఎన్నాళ్ళయిందో నువ్వు అలా పిలిచి అని ఆమె చేతిని తీసుకొని ముద్దు పెట్టుకుంటాడు. హా కదా, ఆ రోజులు బాగుండేవి. బట్ తర్వాత నీకేదో అయ్యింది, మాట్లాడటమే మానేశావు అని అక్కి అనగానే పాస్లోకి వెళ్ళిపోతాడు ధ్రువ్. అది వల్ల కాలేజ్ డేస్. ఆకాంక్ష హాస్టల్లో చేరిన తర్వాత ఆమె బాగోగులన్నీ మోహన్ చూసుకుంటూ ఉంటే ఆమెకి స్కూల్లో ఎలాంటి ప్రాబ్లం లేకుండా చూసుకుంటాడు ధ్రువ్. హిహిహి. తర్వాత ఏమైందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేసేయండి. వెయిట్ చేస్తారని ఆశిస్తూ ఈ వీడియోకి ఇంతటితో సెలవు. ఇట్లు మీ Sowji Priya. Thanks for watching. Bye.